క్రీస్తు ప్రభువు వారు సృష్టికర్త అయిన దేవుడు అయినప్పటికీ భయపడ్డాడు. ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా నేనే సృష్టికర్త అయిన దేవుడు అని చెప్పుకోలేకపోయాడు. పాపం ఆ కాల పరిస్థితి అట్లాంటిది. మరి పరిస్థితులు అట్లాంటిది, ఏం చేద్దాం మరి? అవునా కదా? పరిస్థితుల ప్రభావం వల్ల యేసుక్రీస్తు ప్రభువు వారు తాను కూడా ఎక్కడ చెప్పుకోలేనటువంటి పరిస్థితి. పైగా అన్ని చోట్ల అబద్ధమే చెప్పుడు తిరిగాడు. నేను
అర్థమవుతుందా? యేసుక్రీస్తు దేవుడని ఒక్క రెఫరెన్స్ చూపించినా మేము ఒప్పుకుంటామంటున్నారు, కానీ చూపిస్తే దానికి ఏదో ఒక వంక పెట్టి దాన్ని ఒప్పుకోవడం లేదు. యేసుక్రీస్తు దేవుడు అని చెప్పే వారికి విలువనివ్వకుండా దొంగల బండి ఎక్కినాడు, వారి కథ చూస్తా, వారి అంతు చూస్తా, ఇలాంటి మాటలు సేవకుల మీద మాట్లాడినప్పుడు కానీ దాదాపుగా యాభై రెఫరెన్స్లు మనము చూపించబోతున్నాము. వంద విధాలుగా యేసుక్రీస్తు దేవుడని రుజువు చేయబోతున్నాము. అయితే ఈ మధ్య కాలంలో యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు అని విపరీతంగా చెబుతూ యేసుక్రీస్తు దైవత్వాన్ని అవమానిస్తూ యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెబుతూ యేసుక్రీస్తును కేవలం ఒక మనిషిగా, అంటే కేవలము మనలాంటి మనిషి, మనలాంటి మనిషి, మనలాంటి మనిషి అని పదే పదే ప్రకటిస్తూ యేసుక్రీస్తు దైవత్వాన్ని అవమానపరుస్తూ యేసుక్రీస్తును చిన్న చూపు చూసేవాళ్ళు ఈనాడు చాలా ఎక్కువైపోయినారు. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈ మధ్యకాలంలో భగవాన్ దాస్ అనే వ్యక్తి దేవుని సేవకులకు రెస్పెక్ట్ ఇవ్వక, దేవుని సేవకులకు అనగా దేవుని సేవకులకు విలువను ఇవ్వక యేసుక్రీస్తు దేవుడని చెబుతున్న వారిని అవమానపరుస్తూ, అక్కడ యేసుక్రీస్తును దేవుడు కాదని అవమానపరుస్తూ, యేసుక్రీస్తును దేవుడు అని చెబుతున్న వారిని అవమానపరుస్తూ ఎంతో భయంకరంగా మాట్లాడుతున్నారు ఈనాడు. అయితే ఆ మాటలు ఎలా మాట్లాడుతున్నారు ఒకసారి మనము చూడగలిగితే,
ఇంకా విచిత్రం ఏంటో తెలుసా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఎవరు? ఒరిజినల్ గా సృష్టికర్త అయిన దేవుడు. ఒరిజినల్ గా సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారు సృష్టికర్త అయిన దేవుడు అయినప్పటికీ భయపడ్డాడు. ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా నేనే సృష్టికర్త అయిన దేవుడు అని చెప్పలేకపోయాడు. పాపం ఆ కాల పరిస్థితి అట్లాంటిది. మరి పరిస్థితి అట్లాంటిది, ఏం చేద్దాం మరి? అవునా? పరిస్థితుల ప్రభావం వల్ల యేసుక్రీస్తు ప్రభువు వారు తాను కూడా ఎక్కడ చెప్పుకోలేనటువంటి పరిస్థితి. పైగా అన్ని చోట్ల అబద్ధమే చెప్పుడు తిరిగాడు. నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారుడిని అబద్ధం చెప్పుడు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఆ కాలంలో ఉండేది. యేసుక్రీస్తు ప్రభువు వారు చిరకాలం అంటే ఆయన బోధ స్టార్ట్ చేసినప్పటి నుంచి చివరి వరకు వాస్తవాలు అసలు మాట్లాడలేదు, మొత్తం అబద్ధాలే మాట్లాడింది. ఎందుకంటే ప్రతి మాటలో మాటకు ముందు మాటకి వెనకాల నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారికి పుట్టుక అనేదే లేకపోతే తండ్రి ఆడి నుంచి వస్తాడు, తండ్రి ఆడి నుంచి వస్తాడు. ఈ రీసెంట్ గా దొంగల బండి ఎక్కినటువంటి ఈ సహోదరుడు ఒరిజినల్ గా యేసు ప్రభు ఎవరు అంటున్నాడు. ఒరిజినల్ గా వాస్తవానికి యేసు ప్రభు ఎవరు అని మాట్లాడుతున్నాడు. వాస్తవానికి యేసు ప్రభు ఎవరు? సృష్టికర్త. ఎంత డేంజరస్ బోధ చూసారా? ఇప్పుడు ఈ మాటను బట్టి మీకు అర్థం కావాలి త్రిత్వం అనేటటువంటిది ఎంత భయంకరమైనటువంటి బోధ. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఓపెన్ గా కనబడుతుంది సాతాను పరిచారకుల గుంపిది అని. అవాస్తవం రుజువైంది, నిరూపింపబడింది. ఎంత డేంజరస్ బోధ చేస్తున్నాడు చూసారా? ఎవడ్రా నువ్వు? త్రిత్వవాదిని, దొంగల బండి ఎక్కించిన వాడు. ఎక్కడా చెప్పలేదే దేవుడు. నువ్వు అనుకోవటమే అట్లా, నువ్వు అనుకోవటమే అట్లా. కొన్ని వచనాలను చూసి నీకు తోచింది అనుకుంటున్నావు నువ్వు. తాట తీసి చేతులు పెడతా చూడు రానున్నటువంటి దినాలలో. ఏ ఏ వచనాలను చూసి బహుళత్వం అంటున్నారో మీ తాట తీసి చేతులు పెడతా.
ఇలాంటి దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదు అని ఈనాడే చెబుతున్నారా? ఆనాడు కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేవాళ్ళు ఆనాడు కూడా ఉన్నారా అని మనం చూస్తే అది ఈనాడు చెబుతున్న మాటలు కాదు, కానీ ఇశ్రాయేలీలో కూడా ఇశ్రాయేలీలో కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు, అసలు యేసుక్రీస్తు దేవుని కుమారుడు కూడా కాదు అని వాళ్ళు అతి భయంకరంగా వాళ్ళు అవమానించినట్టుగా మనం బైబిల్లో చూడగలం. వాళ్ళు ఎవరు అనగా ఇశ్రాయేలీలోనే దేవుణ్ణి నమ్మని అవిధేయులైన యూదులు. ఎవరు వాళ్ళు? అవిధేయులైన యూదులు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ భూమి మీదకి పంపించినప్పుడు పరిశుద్ధాత్మ అపోస్తుల ద్వారా సంఘ విస్తరణ అతి వేగంగా సాగింది. ఎప్పుడు? అపోస్తుల కాలంలో. అయితే ఆ కాలంలో అపోస్తులు సంఘాన్ని ఎక్కడైతే స్థాపిస్తారో, సంఘాన్ని ఎక్కడైతే ప్రారంభిస్తారో, సంఘం ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో అక్కడికి ఈ దొంగ అపోస్తలులు, అవిధేయులైన అపోస్తలులు వెళ్ళి మీరు యేసుక్రీస్తును నమ్మకూడదు అని అతి భయంకరంగా అల్లర్లు చేసినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. అపోస్తులు అనగా అంటే దొంగ అపోస్తులు అని ఎందుకు అంటున్నాము అంటే, అపోస్తులలో కూడా నిజమైన శిష్యులు ఉన్నారు. అపో అంటే మేము కూడా అపోస్తులమే అని దొంగ అపోస్తులు కూడా ఆనాడు ఉన్నారు. వాళ్ళు ఎవరనగా అవిధేయులైన యూదులు, అవిధేయులైన యూదులు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
ఈకొనియలో జరిగినదేమనగా, కూడి యూదుల సమాజ మందిరములో
ఈకొనియలో జరిగినదేమనగా వారు కూడి యూద సమాజ మందిరములలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి.
ప్రవేశించి తేటగా బోధించిన అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. అయితే
చాలు, విశ్వసించిరి విశ్వసించిరి. ఎందుకు ఎందుకు విశ్వసించారు? తేటగా బోధించినందున, తేటగా బోధించినందున. ఎవరు వెళ్ళి బోధించారు?
అవిధేయ.
అపోస్తులు. అపోస్తులు యేసుక్రీస్తు శిష్యులు, శిష్యులు వెళ్ళి అక్కడ వాక్యాన్ని బోధించగా, తేటగా అంటే ఏంది? అబ్రహాం మొదలుకొని ఆ ఆదాము మొదలుకొని ప్రతిదీ అసలు దేవుడు ఎలా ఏర్పరచుకున్నాడు, ఇశ్రాయేలును ఎలా ఏర్పరచుకున్నాడు, అబ్రహాం ఎవరు, యాకోబు ఎవరు, ఇస్సాకు ఎవరు, దావీదు ఎవరు అంటే ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళకి చెప్పి దేవుడు ఎంత గొప్పవాడో మీకు అర్థం కావాలి అని చెప్పి ఆ దేవుని కుమారుడే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు నామమున మనము రక్షణ పొందాలి, అనగా బాప్తిసం తీసుకోవాలి. ఆయన దేవుడు అంటే యేసుక్రీస్తు దేవుడు, దేవుని కుమారుడు కూడా అని వాళ్ళు తేటగా చెప్పారు.
అంటే ఇక్కడ దేవుని కుమారుడు అని చెప్పారు కదా, దేవుడు అని చెప్పలేదు కదా అని కాదు ఇక్కడ. కానీ చాలా చోట్ల దేవుడని వారు చెప్పారు. కానీ ఇక్కడ తేటగా బోధించినందున యూదులను గ్రీసు దేశస్థులను అనేకులు విశ్వసించిరి. అయితే కింద రెండవ వచనం, అయితే అవిధేయులైన యూదులు అన్ని జనులను పురికొల్పి వారి మనస్సులలో సహోదరుల మీద పగ పుట్టించిరి.
అయితే అవిధేయులైన అన్యజనుల వారి
కాబట్టి వారు ప్రభువును హానికొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
అక్కడ
అనగా మేము ఎంతో చక్కగా సంఘాన్ని స్థాపించాం, ఎంతో అద్భుతమైన రీతిలో అక్కడ సంఘాన్ని మేము స్థాపించాం. కానీ ఈ అవిధేయులైన యూదులు అక్కడికి వెళ్ళి సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు. ఏం చెప్పింటారు వాళ్ళు పోయి? ఏమి చెప్తున్నారు వాళ్ళు పోయి? మీరు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందకూడదు, యేసుక్రీస్తును మీరు అంగీకరించకూడదు. ఏం చేయాలి మరి? సున్నతి పొందాలి, పండగలు పాటించాలి, ఆచారాలు ఇవన్నీ పాటించాలి. అనగా దేవుడు మనకు పెట్టిన పండగలు, అమావాస్యలు, సున్నతి ఇవన్నీ యేసుక్రీస్తు రాకముందు వాళ్ళకి ఇశ్రాయేలీలకు ఉన్నాయి. అయితే వీళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు ఇప్పుడు? వీళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు? మీరు యేసుక్రీస్తు నామములో మీరు రక్షణ పొందకూడదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, మీరు యెహోవా దేవుడు పెట్టినటువన్నీ అనగా పండుగలు ఇవన్నీ కూడా పాటించాలి అని చెప్పేసి వీళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు పోయి ఇంకొకటి చెప్పి సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? గలిబిలి. ఆ చదవం అట్ల కిందికి.
ప్రభు వారి చేత సూచక క్రియలను
ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి
సూచక క్రియలను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం
తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇచ్చుచుండెను.
ఆ పట్టణపు
ఆ పట్టణపు జనసమూహముల భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగా కొందరు అపోస్తుల పక్షముగా ఉండి మరియు అన్ని జనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి. అంటే ఇక్కడ మీకు ఏం అర్థం కావాలి? సంఘం ఎక్కడైతే విస్తరిస్తుందో అక్కడికి వెళ్ళి గలిబిలి చేస్తున్నది ఎవరు? ఇశ్రాయేలీలే. అంటే యేసుక్రీస్తు సువార్త ఇశ్రాయేల్ దేశం కాకుండా అన్ని జనులకు కూడా పోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో సంఘం ఎక్కడ ఎక్కడ విస్తరించబడింది? ఇప్పుడు ఇస్రాయేల్ దేశం నుంచి బయటికి వెళ్ళింది, బయటి దేశాలకు వెళ్ళింది, బయటి ప్రాంతాలకు వెళ్ళింది. అంటే ఇప్పుడు సువార్త అనగా సంఘ విస్తరణ.
ఇస్రాయెల్ దేశం నుంచి బయటికి వెళితే వాళ్ళు ఆనందపడవలసినది పోయి, సంతోషించవలసినది పోయి ఏం చేస్తున్నారు? కుళ్ళు కుతంత్రాలతో యేసుక్రీస్తును ఎక్కడ కూడా ప్రకటించకూడదు. మనం ఒప్పుకోలేదు. ఎవరు? ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు ఒప్పుకోలేదు. ఈయన దేవుని కుమారుడు అంటే ఒప్పుకోలేదు, దేవుడు అంటే ఒప్పుకోలేదు, అసలు యేసుక్రీస్తును అంగీకరించలేదు. కాబట్టి మనం అంగీకరించలేదు కదా. కాబట్టి అన్ని జనులు కూడా ఎవ్వరు కూడా యేసుక్రీస్తును అంగీకరించకూడదు అని అవిధేయులైన యూదులే అతి భయంకరంగా సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు, గలిబిలి చేస్తున్నారు. అంటే వీళ్ళు వెళ్ళి ఏం చేసేది? అక్కడికి వెళ్ళి పెద్దలను కలిసి ఎక్కడ సంఘం ఎక్కడైతే విస్తరించబడుతుందో అక్కడికి వెళ్ళి యెరూషలేము దేశం నుంచి పని కట్టుకొని మరి అక్కడ అంటే సంఘం ఎక్కడ ఎక్కడైతే విస్తరించబడుతుందో అక్కడికి వెళ్ళేవాళ్ళు. వెళ్ళి పెద్దలను కలిసి వాళ్ళు అనగా అపోస్తలులు మీ ప్రాంతానికి వచ్చి ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు దేవుడు అని చెప్తున్నారు, యేసుక్రీస్తు దేవుని కుమారుడని చెప్తున్నారు. అంటే మీ ప్రాంతంలో వచ్చి వాళ్ళు అలా చెబుతుంటే మీరు ఊరికనే ఉంటారా అని చెప్పేసి వాళ్ళని పురికొలిపి ఏం చేసేవాళ్ళు? వారిని పురికొలిపి అపోస్తుల మీదికి సంఘము మీదికి పంపించి రాళ్ళు రువ్వి చంపేవాళ్ళనని, అంటే చంపేయాలి వాళ్ళని చెప్పి వాళ్ళందరూ కుట్రలు పన్నారు. ఎవరు? విదేశీయులు కాదు, అన్ని జనులు కాదు, ఇశ్రాయేలీయులే, దేవుని నమ్మిన వారే, యేసుక్రీస్తును అంగీకరించని అవిధేయులైన యూదులు. అంటే ఈనాడు దొంగల బండి ఎక్కి యేసుక్రీస్తు దేవుడు కాదని ఎలాగైతే ప్రకటిస్తున్నారో ఆనాడు నుంచి కూడా, అంటే ఆనాడు అపోస్తులలో కూడా ఈ సమస్య ఉంది. అర్థమవుతుందా? ఈనాడు సమస్య కాదు ఇది. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పే సమస్య ఇప్పటిది మాత్రమే కాదు, అపోస్తులలో కూడా ఆనాడు కూడా అతి భయంకరంగా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాదని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో, ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారో, యేసుక్రీస్తు దైవత్వాన్ని ఎంతగా అవమానపరుస్తున్నారో వారికి అసలు యేసుక్రీస్తు దేవుడని రుజువుపరిచే రెఫరెన్సులు చూపించినప్పటికీ ఇవి ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ ఉన్నాయి. ఆ ఇలాంటి మాటలు మాట్లాడుతూ అసలు వాళ్ళు ఒప్పుకోలేని సిచ్యువేషన్ వాళ్ళది, ఒప్పుకోలేని స్థితి వాళ్ళది. కాబట్టి ప్రతి చోట ప్రతి చోట అంటే ఇక్కడ ఒక్కటే ప్రాంతంలో కాదు, ప్రతి చోట ఇదే సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇంకొక చోట ఏం చేస్తున్నారు వాళ్ళు చూడండి, అక్కడ అదే పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పద్నాలుగు పంతొమ్మిది.
అంతియొకయ నుండిన.
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకుని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయినని అనుకొని పట్టణం లోపలికి అతనిని ఈడ్చిరి. ఎవరు? మరలా వాళ్ళే, మరలా వాళ్ళే. అనగా ఇప్పుడు మనం చదువుకుంటున్నవన్నీ ఒకటే ప్రాంతం కాదు, వేరే వేరే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో గందరగోళాన్ని సృష్టిస్తే వీళ్ళు ఇక్కడ సంఘాన్ని బలపరిచి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు అని చెప్పేసి జాగ్రత్త పరిచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. ఏం చేయడానికి? సువార్తను ప్రకటించడానికి, సంఘాన్ని స్థాపించడానికి. అయితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి సంఘాన్ని స్థాపిస్తే అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు? అవిధేయులైన యూదులు ఏం చేస్తున్నారు? అక్కడ గందరగోళాన్ని సృష్టించి, అనగా ఆ ప్రాంతంలో ఉన్న వారిని పురికొలిపి మీ ప్రాంతంలోనికి వచ్చి వాళ్ళు ఎలాంటి మాటలు చెప్తున్నారు? యేసుక్రీస్తు దేవుడని చెప్తున్నారు. కాబట్టి మీరు మీరు ఎలా ఊరుకుంటున్నారు? వారిని మీ ప్రాంతంలోనికి రానివ్వకండి, ఎల్లగొట్టండి అన్నట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎవరు? యూదులే, అన్య జనులు కాదు, యూదులే. ఇప్పుడు ఇలాంటి అనగా ఇప్పుడు మనం ఎవరినైతే వింటున్నాం, భగవాన్ దాస్ అనే వ్యక్తి లాంటి వాళ్ళు. ఇప్పుడు మనము ఎవరైతే మాటలు వింటున్నామో భగవాన్ దాస్ అనే వ్యక్తి లాంటి వాళ్ళు అవిధేయులైన యూదులు యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే ప్రకటిస్తున్నారో, అర్థమవుతుందా? యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే ప్రకటిస్తున్నారో వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు. అర్థమవుతుందా? వీళ్ళు దేవుడని ఒప్పుకోవడం లేదు, యేసుక్రీస్తు దేవుడని ప్రకటించే వాళ్ళని ప్రకటించ అంటే అంటే యేసుక్రీస్తు దేవుడని ప్రకటించే వాళ్ళని ప్రకటించకుండా అడ్డుపడుతున్నారు. ఆనాడు అపోస్తలులు ఎక్కడ సంఘాన్ని స్థాపిస్తే అక్కడ దొంగల బండి ఎక్కి ఈ యొక్క అవిధేయులైన యూదులు ఎలాగైతే సంఘాన్ని నాశనం చేయడానికి ఎలాగైతే వాళ్ళు దొంగల బండి ఎక్కి పరిగెట్టారో, ఈనాడు యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పడానికి దొంగల బండి ఎక్కి పరిగెడుతున్న ఎవరు? భగవాన్ దాస్ లాంటి వాళ్ళు, భగవాన్ దాస్ లాంటి వాళ్ళు. అయితే మనం ఇప్పుడు ఒక రెఫరెన్స్ మాత్రం చూసుకొని మనం ముందు ముందు యేసుక్రీస్తు దేవుడని అనేక విధాలుగా అనేక విధాలుగా అంటే వంద వంద శాతము యేసుక్రీస్తు దేవుడిని వంద విధాలుగా మనము చెప్పబోతున్నాం. దాదాపుగా యాభై రెఫరెన్స్లు చూపిస్తున్నాం. యేసుక్రీస్తు దేవుడని యాభై రెఫరెన్స్లు చూపిస్తూ వంద విధాలుగా యేసుక్రీస్తు దేవుడని మనము రుజువు చేయబోతున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్క రెఫరెన్స్ మాత్రము చూసుకుందాం. యోహాను సువార్త. యేసుక్రీస్తు దేవుడని వాళ్ళు ఒక్క రెఫరెన్స్ చూపించినా మేము ఒప్పుకుంటామంటున్నారు వాళ్ళు. కానీ చూపిస్తే దాన్ని ఒప్పుకోవడం లేదు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు దేవుడని ఒక్క రెఫరెన్స్ చూపించినా మేము ఒప్పుకుంటామంటున్నారు, కానీ చూపిస్తే దానికి ఏదో ఒక వంక పెట్టి దాన్ని ఒప్పుకోవడం లేదు. కాబట్టి చూద్దాం ఒకసారి యోహాను సువార్త. యోహాను సువార్త ఇరవై అధ్యాయం. ఇక్కడ సందర్భం ఏమిటో మనం జాగ్రత్తగా చూస్తే యేసుక్రీస్తు సమాధి చేయబడి తిరిగి లేచాడు. వినాలి ఇక్కడ. యేసుక్రీస్తు సమాధి చేయబడి తిరిగి లేచిన సందర్భం ఇది. ఈ సందర్భంలో శిష్యులందరూ యేసుక్రీస్తు శవాన్ని ఎవరు ఎత్తుకుపోయినారని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఒక మేడ గదిలో వాళ్ళు బాధపడుతూ యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తూ ఉండగా సడన్ గా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభుల వారు వారి దగ్గరికి వెళ్ళిపోతాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు వారి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళు ఆనందపడి ఆనందపడి యేసుక్రీస్తు తిరిగి లేచాడని వాళ్ళు ఎంతో ఆనందపడడం మనము చూస్తాం. అయితే ఈ సందర్భంలో అనగా యేసుక్రీస్తు ఎక్కడైతే వెళ్ళాడో అక్కడ తోమా అనే వ్యక్తి మాత్రము అక్కడ ఉన్నాడు, లేకుంటాడు. అనగా పన్నెండు మంది శిష్యులలో తోమా అనే వ్యక్తి మాత్రం అక్కడ లేకపోయేసరికి వాళ్ళు తోమా వచ్చినప్పుడు మేము యేసును చూశాము, మేమందరం యేసును చూశాము అని వాళ్ళు చెప్పడంతో తోమా అసలు ఒప్పుకోడు, నమ్మడు. లేదు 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 అంటే నేను లేనిది చూసి మీరు నాకు ఏదో చెప్తున్నారు, కానీ యేసు తిరిగి లేచాడంటే నేను అసలు నమ్మనే నమ్మను అని చెప్పడంతో ఇక్కడ మనం అద్భుతమైన వివరణ మనం ఇక్కడ చూస్తాం. ఆ
మేకుల గూతులో
నా వ్రేలు ఆ మేకల గుర్తులో పెట్టి నా చెయ్యి అతని ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని చెప్పాను.
నా చేయి ప్రక్కలో నమ్మని వారితో చెప్పెను.
అంటే యేసుక్రీస్తు తిరిగి లేచాడని ఈయన నమ్మలేదు. అయితే యేసుక్రీస్తు గాయములలో చెయ్యి పెట్టి చూస్తేనే తప్ప నేను నమ్మనని చెప్పాడు ఇక్కడ. ఇది సందర్భం అన్నమాట. ఇది ఆ సందర్భం అది కింద మనం చూద్దాం. అట్లానే ఇరవై ఆరో వచ్చింది.
ఎనిమిది దినములైన తర్వాత శిష్యులు మరల
ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తోమా తలుపులు
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యలో నిలిచి, మీకు సమాధానం కలుగుగాక అనేను.
మధ్యలో నీకు సమాధానం కలుగును. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతిలో చూడు, నా చేతిలో నీ చేయి చాచి నా ప్రక్కలో అవిశ్వాసివి కాక
తర్వాత తోమను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను.
అందుకు తోమా నా దేవా.
ఏమన్నాడు ఇక్కడ? నా ప్రభువా నా దేవా అనెను. ఇక్కడ ఇంతకన్నా ఆధారం ఏమైనా కావాలా అని మనము చెబితే ఏమంటారు? ఇక్కడ ఏదో ఒక వంకను పెట్టడము, ఇక్కడ మేము దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదని రుజువు చేయడానికి ఏదో ఒక వంక పెడతారు తప్ప యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకోరు. ఇక సందర్భాన్ని బట్టి ఆయన ఒప్పుకోలేదు. అయితే ఆయన గాయములలో చేపెట్టి చూడగా ఈయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వ్యక్తి, ఒప్పుకున్న తోమా ఏమంటున్నాడు? నా ప్రభువా నా దేవా, నా ప్రభువా నా దేవా అంటున్నాడు. అయితే ఇక్కడ తోమకు తెలియదా? ఇక్కడ తోమకు తెలియదా యేసు ప్రభు దేవుడు కాదు అని తోమకు తెలిస్తే అసలు దేవా అని ఎందుకు అంటాడు? పోనీ ఒకవేళ తోమకు తెలియకపోతే యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలియదా? నువ్వు నన్ను ఎందుకు దేవా అని అంటున్నావు? నేను దేవుని కాదు కదా అని ఎంబడే అనొచ్చు కదా. తిరిగి తోమా నా ప్రభువా నా దేవా అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను దేవా అనకూడదు అని తిరిగి చెప్పొచ్చు కదా. అర్థమవుతుందా? తిరిగి చెప్పొచ్చు కదా అంటే అన్న ఓనికి తెలియదా, అనిపించుకున్న ఓనికి తెలియదా? కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు స్వీకరించాడు, నేను దేవుణ్ణని స్వీకరించాడు అంటే ఒప్పుకున్నాడు. కాబట్టి వాక్యం ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుడని చెప్తుంది. కాబట్టి ఇలాంటి దొంగలు దొంగలు దొంగల బండి ఎక్కిన వాళ్ళు అని ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని అంటే, వీళ్ళు సేవకులకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, సేవకులకు విలువనివ్వట్లేదు. యేసుక్రీస్తు దేవుడు అని చెప్పే వారికి విలువనివ్వకుండా దొంగల బండి ఎక్కినాడు, వారి కథ చూస్తా, వారి అంతు చూస్తా, ఇలాంటి మాటలు సేవకుల మీద మాట్లాడినప్పుడు మనం కూడా ఇలాంటి మాటలను మాట్లాడవలసిన సందర్భం ఏర్పడుతుంది.
అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు దొంగల బండి ఎక్కిన వాళ్ళు ఎవరో మనము ముందు ముందు చూపించబోతున్నాం. ఇక్కడ అంటే ఇక్కడ ఒకటే రెఫరెన్స్ చాలు వీళ్ళకు, కానీ దాదాపుగా యాభై రెఫరెన్స్లు మనము చూపించబోతున్నాము. వంద విధాలుగా యేసుక్రీస్తు దేవుడని రుజువు చేయబోతున్నాము. కాబట్టి ఇలాంటి ఇలాంటి బోధలను మనము అర్థం చేసుకోవాలంటే, యేసుక్రీస్తు దేవుడని అర్థం చేసుకోవాలంటే, యేసుక్రీస్తు దైవత్వాన్ని మనం అర్థం చేసుకోవాలంటే వాక్యము చాలా వరకు అర్థమైన వారికే యేసుక్రీస్తు ఏ విధంగా దేవుడు, దేవుడిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారు కుమారునిగా ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో అప్పుడు అర్థమవుతుంది. అర్థమవుతుందా? అంటే యేసుక్రీస్తు దేవుడు అని కొన్ని వందల రెఫరెన్సులు కనిపిస్తే యేసుక్రీస్తు దేవుడు కాదా? అర్థమవుతుందా? యేసుక్రీస్తు దేవుడు అని ఒక యాభై రెఫరెన్సులు కనిపించి, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ఒక ఐదు వందల రెఫరెన్సులు కనిపిస్తే దేవుడు కాకుండా పోతాడా? అంటే యేసుక్రీస్తు దేవుడు అయి ఉండి దేవుని కుమారునిగా ఎలా వచ్చాడో మనకు అర్థం కావాలంటే మనకు కాస్త వాక్యము అర్థం కావాలి, సబ్జెక్టు అర్థం కావాలి, యేసుక్రీస్తు అర్థం కావాలి, దేవుని సంకల్పము అర్థం కావాలి. కాబట్టి మనం ముందు ముందు అనేక విధాలుగా మనము రుజువు చేయబోతున్నాము. ఇలాంటి వారికి మనము సరైన సమాధానం చెప్పబోతున్నాము. అయితే వాళ్ళు ఒప్పుకుంటారా బ్రదర్? ఇప్పుడు మనకు మనం వాళ్ళకి ఇలాంటి బోధలు చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా అంటే వాళ్ళకు వంద రెఫరెన్సులు కాదు కదా, ఐదు వందల రెఫరెన్సులు చూపించినా వాళ్ళు ఒప్పుకోరు. అర్థమవుతుందా? వంద రెఫరెన్సులు కా అంటే ఐదు వందల రెఫరెన్సులు మనం చూపించినా వాళ్ళు ఒప్పుకోరు. కానీ వీళ్ళు అంటే మనం వాళ్ళ గురించి మాట్లాడే ఈ యొక్క ప్రాసెస్ లో కొన్ని వందల మంది ఈ యొక్క మాటలు వింటారు. కాబట్టి అనేకులు యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకొని యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో, యేసుక్రీస్తు ఎలా దేవుడో అంటే మధ్యలో ఈ యొక్క మాటలు వినే వారికి అర్థమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ మాటలను మాట్లాడుతున్నాము. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించండి, పరిశోధించండి. యేసుక్రీస్తు దేవుడని మేము ఎలా రుజువు పరుస్తామో మీరు కూడా మాకు సపోర్ట్ చేసి, అర్థమవుతుందా? మీరు కూడా మాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ చేసి యేసుక్రీస్తు దేవుడని అందరం కలిసి రుజువు చేయవలసిన బాధ్యత మనకందరికీ ఉంది. కాబట్టి మనమందరం కూడా యేసుక్రీస్తు దేవుడని రుజువు చేయబోతున్నాము, చేస్తాము కూడా.